నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కొత్తగూడెం పురపాలక సంఘం చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మిపై 22 మంది కౌన్సిలర్లు ఇచ్చిన అవిశ్వాస తీర్మానం నోటీసుతో జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా ఫిబ్రవరి 19న ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి బల నిరూపణ చేసుకోవాలని, అందుకు సంబంధించిన నోటీసులను జారీ చేయాలని ఉత్తర్వులు ఇచ్చారు. కలెక్టర్ ఆదేశాలతో అధికారులు అవిశ్వాసం నోటీసు ఇచ్చిన జాబితాలోని కౌన్సిలర్లకు నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో నేటి అవిశ్వాస తీర్మానం బలపరీక్షకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. పోలీసు బందోబస్తు 144 సెక్షన్ అమలు చేశారు. ఉదయం 11 గంటల నుండి 11:30 అవిశ్వాస బలపరీక్షకు సమయం ఇచ్చారు. అవిశ్వాస బలపరీక్ష నెగ్గాలంటే 25 మంది కోరం అవసరమున్న నేపథ్యంలో ఒకే ఒక మహిళా మున్సిపల్ కౌన్సిలర్ అవిశ్వాస తీర్మానం బలపరీక్షకు హాజరయ్యారు. ఆర్డీఓ మధు మాట్లాడుతూ మెజారిటీ లేకపోవడంతో చైర్పర్సన్పై అవిశ్వాసం తీర్మానం వీగిపోయింది అని ప్రకటించారు.
ముఖ్యంగా ఇందులో ఈ ఎవరైతే ఇన్వాల్వ్ చేసిన కమిటీ మెంబర్స్ లాంఛనంగా ఈ ద్విసప్తాహ కార్యక్రమం అనేది మొదలు పెట్టుకోబోతున్నారు.
గారు కూడా మనకి వీసీలు కనెక్ట్ చేయటం జరిగింది. చాలా పెద్ద ఎత్తు.
ఇక్కడ నుంచి కాపీ మూడు స్టెప్లు మీరు తీసుకో అయిపోతుంది.
కాంగ్రెస్ సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
టీఆర్ఎస్ పార్టీ మేము కాదు సార్, మా మేడం గారి గురించి, ఏది నందినమ్మ గారి గురించి ఎంపీగా పోటీ చేస్తారన్న అంటే లేదు సార్, ఆ ఉద్దేశం లేదు సార్. మేడం గారిని గెలిపించుకునే బాధ్యత మాది. మేమందరం కష్టపడి
ఏం లేదండి, మీ నాయకత్వంలో మేమందరం పనిచేస్తామని కృతనిశ్చయంతో వచ్చినాం.
సీతలక్ష్మి చైర్పర్సన్ తన పురపాలక సంఘం కొత్తగూడెం వారు.
కౌన్సిల్ సభ్యులు, కొత్తగూడెం కౌన్సిల్ సభ్యులు ప్రస్తుత చైర్పర్సన్ అయినటువంటి కాపు సీతాలక్ష్మిపై పెట్టిన అవిశ్వాస తీర్మానంపై ఈరోజు మీటింగు నిర్వహించడం జరిగింది. ప్రత్యేక సమావేశం. ఇట్టి సమావేశంగాను ఉదయం 11 గంటలకు టైం ఇవ్వడం జరిగింది. అటు సమావేశానికి ఒక్క కౌన్సిలర్ కూడా అటెండ్ కావడం జరగలేదు. మళ్ళీ తదుపరి కోరం లేనందున మీటింగ్ను 1:30 వరకు పోస్ట్పోన్ చేయడం జరిగింది. మళ్ళీ 1:30 1:30 మీటింగ్లో కూడా ఓన్లీ కేవలం ఒక కౌన్సిలర్ అటెండ్ అయ్యారు. అప్పుడు కూడా కోరం లేనందున ఇటు అవిశ్వాస.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.